ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమం రాష్ట్రమంతా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్
చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే ప్రైవేటీకరణ. ఇదే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఇటీవల కాలంలో మరి అతి విలువైనటువంటి భూముల్ని వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకి తొంభై తొమ్మిది పైసలకే ఎకరా. మీరు ఎప్పుడు చూసి ఉండరు అవి. ఎక్కడంటే మరి వైజాగ్లోని ఇస్తున్నారు. లులు మాల్కి కావాలన్నా కానీ నాలుగు వందల కోట్లు చేసేటువంటి ఎకరాన్ని తీసుకెళ్ళి తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామంటారు. బాగా జరిగేటువంటి ఈ యొక్క టూరిజంలో జరిగే హోటల్స్ ఇరవై హోటల్ని కూడా ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. విశాఖ హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి మొన్నటి దాకా ఎలక్షన్ దాకా అందరూ పోయి ఆడ ఎగిరి కేకలు పెట్టి వచ్చిన వాళ్ళు ఈ రోజు విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేస్తామంటే మాట్లాడటానికి కూడా ముందుకు రావటం వల్ల ఏదైనా సరే ఎలక్షన్ అప్పుడు వాడుకోవటం వదిలేయటం మరి అది చంద్రబాబు గారికి వెనతో పెట్టిన విద్య. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలే ఆల్రెడీ ఇప్పటికే తెలుసుకో ఉన్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి మరి వాళ్ళ సంపాదనకే మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు బిజీ అయిపోయినారు. కాబట్టి మనం అందరం కూడా రాబో రోజుల్లో మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో అంటి పెట్టుకొని మరి మనకందరం కూడా దరిదాపు వాళ్ళ తండ్రి గారు అయితేనేమి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు అయితేనేమి తొమ్మిది సార్లు ఇక్కడ గెలిచి, మరి తండ్రి గారు మూడు సార్లు, ఈయన ఒక ఆరు సార్లు గెలిచి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో సేవ చేసినటువంటి వాళ్ళు. మరి వాళ్ళ యొక్క నేతృత్వంలో మరి జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా జరగాలి. రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మన పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మంచి మంచి కార్యక్రమాలు జరగాలంటే గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉందని బేరీ చేసుకొని చూసుకుంటే మీకే తెలుస్తుంది. రైతులు ఒకసారి చూడ, రైతులు కూడా ఆలోచించాలి గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండింది, మరి ఆర్కే ఆర్బీకే పెట్టిన తర్వాత మరి యూరియాలు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి, మరి ప్రొక్యూర్మెంట్ అయితేనే ప్రతి కార్యక్రమం కూడా ఆర్బీకేల ద్వారా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు ఏం జరుగుతూ ఉంది, గతంలో మీరే చూసుంటారు, పదమూడు వేలకు అమ్ముకున్నారు పుట్టి. మరి రైతులకి మేమంతా చేసామని చెప్పేసి పుస్తకాలను అయితేనేమి, తుమ్మలవారి తోపు అయితేనేమి, ఏ తోపు అయితేనేమి, అదేవిధంగా రైల్వే స్టేషను, వడ్డీపాళెం, ఇవన్నీ చాలా హ్యామ్లెట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇక్కడ పేదవారు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇచ్చేసి తద్వారా ఈ గ్రామంలో మరి ప్రతి ఒక్క పేదవాడికి పని కల్పించే విధంగా ఎంపీడీఓ గారు, అదే ఎంపీపీ గారు కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని గ్రామస్తుల కోరిక మేరకు ఎంపీడీఓ గారిని కోరటం జరుగుతూ ఉంది. మరి అదే ఆరోగ్యం సరిగా లేని కారణంగా నేను రాలేకపోతున్నాను, బట్ మనం పిల్లలందరికీ చెప్తున్నాను, మీరు ఈ కార్యక్రమాన్ని ఒకటో తేదీ లోపలే పూర్తి చేయాలి కాబట్టి ఈరోజు పెట్టమని కూడా ఆయన సూచన మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం కూడా జరపడం జరుగుతూ ఉంది.
ఇప్పటి వరకు అందరూ కూడా చెప్పినారు. ఈ మధ్య కాలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉప్పెనలా ఉద్యమంతో సంబంధించినటువంటి కార్యక్రమంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేసి తీసుకొస్తే, ఆయన ఉన్నటువంటి పదవి కాలంలో ఏడు కాలేజీలు పూర్తి చేసి వారికి ఐదు కాలేజీలు కూడా అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకుని ఈరోజు జరుగుతూ ఉన్నాయి. రెండు ప్రారంభోత్సవానికి దగ్గర ఉన్నవి. సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఇరవై వేలు వేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మీటింగ్లో చెప్పినారు. మరి ఇప్పటికి వేసింది పదివేల రూపాయలు, దరిదాపు రెండు సంవత్సరాలు మళ్ళీ పూర్తిగా వస్తూ ఉంది. మరి రైతులకు ఆదుకుంటాం, రైతుల ప్రభుత్వం మాదంటారు. రైతులకు చేసింది ఏం లేదు. రైతులు ఈ రోజు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీలు లేక, మరి యూరియా కొరత, మరి గిట్టుబాటు ధర లేక, మరి అన్ని కార్యక్రమాలు ఏ ఏది పట్టినా కానీ రైతులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ ఒక్క రైతు కూడా మామిడి రైతు ఎత్తుకొని, అదేవిధంగా నిమ్మ అయితేనేమి, మామిడి అయితేనేమి, అరటి పళ్ళు వేసిన వాళ్ళు అయితేనేమి, మరి నిన్నటి నిన్నటికి చూస్తా ఉన్నాం ఉల్లిపాయలు అయితే, అదేవిధంగా మరి టమాటా అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క రైతు కూడా మరి సంతోషంగా లేరు. మరి రైతులు ఏం చేస్తున్నారు, మరి కర్షకులు ఏం చేస్తున్నారు, కార్మికులు ఏం చేస్తున్నారు, విద్యార్థులు ఏం చేస్తున్నారు, మహిళలు ఏం చేస్తున్నారు, ఏ కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ యొక్క సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పెద్దలు ఈ యొక్క ప్రభుత్వంలో ఉండరు. కాబట్టి ప్రజలందరూ ఇకనైనా తెలుసుకొని మరి ఏ విధంగా మనకి ఎవరైతే మనకు మంచి పనులు చేస్తున్నారు, నియోజకవర్గం అభివృద్ధి ఎవరు చేసినారు, ఎవరైతే నియోజకవర్గంలో మరి అందుబాటులో ఉంటారు, ఎవరైతే నియోజకవర్గం అభివృద్ధికి వాళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో పాటుపడుతుంది కాబట్టి అటువంటి వాళ్ళకి మనం చేయూతనిచ్చి రాబో రోజుల్లో అండగా ఉండి వాళ్ళతో కలిసి నడిచి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైన పనులకి మనం అందరం కూడా వ్యతిరేకంగా ఉండి మరి ఈ కాలేజీలు నిలుపుదల చేసుకోవాలనుకుంటే ప్రతి ఇంటి వాళ్ళు ముందుకు వచ్చేసి సంతకం ద్వారా మీ యొక్క ఈ యొక్క కాలేజీలని ప్రైవేటీకరణ చేయకూడదు అనేటువంటి నిదా నినాదానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సంతకం చేసి ఈ కోటి సంతకాల్లో భాగంగా మీరందరూ కూడా ఈ యొక్క ప్రతి ఒక్క భాగస్వాములమై మరి ఇదంతా విజయవంతంగా చేయడానికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా మంచి పేరు తీసుకొని వచ్చి మన ఈ కాలేజీలు కూడా అన్ని కాలేజీలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసి తద్వారా పేద విద్యార్థులు అయితేనేమి, పేద గ్రామస్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుంటారని మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మరి అక్కడ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఇక్కడ గ్రామస్తుల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి అందరూ సహకరించిన ప్రతి ఒక్క గ్రామస్తులకు, పెద్దలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.